అందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన మంగళవారం నాడు మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి మకర రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, అప్పుడే మీకు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున దిన ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు. ఆలోచనల్లో ముందుండేటటువంటి వ్యక్తులండి. వీరు ప్రపంచాన్ని మార్చేటటువంటి కొత్త కొత్త ఆలోచనలతో జీవిస్తూ ఉంటారు. అయితే విషయంలోకి వస్తే కనుక ఈ రోజున వీరికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని వీరికి తీసుకురాబోతుందనే చెప్పుకోవచ్చు. దీనిని జ్యోతిష శాస్త్రం ప్రకారం శని గురుయోగ ప్రభావ సమయం అని చెప్పి పిలుస్తారు. అయితే ముఖ్యంగా ఈ రోజున మీకు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక ఈరోజు మీరు శత్రువును కూడా, అంటే మీ ముందు శత్రువులు కూడా తల వంచేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ రాశి వారు అనుకోనటువంటి ధైర్యంతో నిండిపోతారు. అలాగే గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య అనేది అది కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చండి, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు. ఇలా ఈ రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవడం మీరు కళ్ళారా చూస్తారు. అలాగే ఒక శత్రువు అనేటటువంటి వారు మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందే తల వంచేటటువంటి పరిస్థితి ఈరోజు రాబోతుందన్నమాట. అలాగే ఇది మీకు మంచి లాభం, స్నేహం, అలాగే విజయాన్ని సూచించేటటువంటి రోజు. ఇక ఈ రాశి ఎప్పుడూ కూడా ఏంటంటే ఈ రాశి వారు ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారనమాట. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నింటినీ కూడా సహించారండి. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుంది. ఇక ఈరోజు మీరు ఎక్కడికైనా సరే నీలం కానీ పసుపు రంగు పువ్వును కానీ చూస్తే అది మీకు విజయ సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు కర్మ అనేది ఫలించబోతుందన్నమాట. అలాగే ఈరోజు సాయంత్రం లోపు మీకు అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామంలాగా మీ జీవితంలో ఒక వింత, అంటే మీరు ఇప్పుడు వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవడం కానీ, లేదంటే ఏదైనా అత్యంత అంటే శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది, ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం మొదలవుతుందన్నమాట ఈ రోజు నుండి. అయితే ఈ రోజున దినఫలితాలు కనుక ఇంకా పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు ఒక పవిత్రమైనటువంటి దినము. అలాగే మీరు గత కష్టాలను కూడా విడిచిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటటువంటి సమయంగా ఈరోజు మీ మనసు కనిపిస్తుంది. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. అలాగే ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా ఈరోజు మీ ముందుకు కనిపిస్తుంది. ఇక మీరు గమనించకపోయినా కానీ ఈరోజు ఒక దేవతా రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారు. అది ఒక పెద్ద అంటే మనిషి రూపంలో కానీ, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూస్తున్నట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, అంటే వారి యొక్క మాటలు, వారి యొక్క ప్రతి సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుంది అనమాట. మీ యొక్క శ్రేయోభిలాష తత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకురావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నదీ నీరుతో కానీ, లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఒక దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కరిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ లేదంటే తెల్లని పక్షి కనిపిస్తే అది మీకు మంచి దివ్యమైనటువంటి ఒక మీరు వెళ్ళేటటువంటి దారిలో మంచి ఎదురవబోతుంది అనేటటువంటి ఒక గుడ్ సంకేతం అనేది మీకు ఈరోజు కలబోతుంది అనమాట. ఇది గమనించుకోండి. అలాగే ఈ రోజున మీకు అదృష్టం ప్రారంభమయ్యేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చండి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య నుండి ఈరోజు మీరు విముక్తి పొందబోతున్నారు. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ ఒక కొలిక్కి రావడం కానీ చూస్తారనమాట. అలాగే మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది, ఒక ఆహ్వానం కానీ లేదంటే ఆర్థిక లాభాలు పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా మీ రోజు చెప్పుకోవచ్చు. అలాగే ఇది ఒక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడాలు, అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుంది అనమాట. అలాగే జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడండి. ఇది కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుంది. అలాగే సంపదా యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడబోతుంది అనమాట. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది రెట్టింపు అవడం చూస్తారు. అలాగే ఈ రోజు నుండి విశ్వం అనేది మీకు మంచి సంకేతాలు ఇవ్వబోతుంది. ఇది కూడా మీరు గమనించుకోవాలి. మీ యొక్క భవిష్యత్తును మంచి బంగారు బాటగా తీర్చిదిద్దబోతుంది. ఉదాహరణకి వెలుగు మార్పు పదం అంటారు కదా, అలా మీ జీవితంలోకి ఒక వెలుగు అనేది రాబోతుంది అనమాట. ఇక ఈ రోజున సాయంత్రం ఏడు నుండి తొమ్మిది గంటల్లోపు మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమ శివాయ అని చెప్పి జపం చేసుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క అంటే ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, ఇలా మీకు వృత్తిపరంగా ఏదైతే మీరు మార్పులు కోరుకున్నారో వాటన్నింటిలో కూడా ఈరోజు మీరు మార్పులు అనేవి చూస్తారనమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు ఈరోజు సాయంత్రంలో కల్లా మీకు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అంటే అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాశి వారి పేరెంట్సే ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు నుండి మీకు ఏదైనా మంచి శుభవార్తలు రావడం, అంటే వారు ఏదైనా మంచి ఉద్యోగ అవకాశాన్ని పొందడం కానీ, లేదంటే వారికి ఏదైనా సంబంధించి ఏదైనా వివాహ వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, అది సక్సెస్ఫుల్గా అవ్వడం కానీ, ఇటువంటివి మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే మీ మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపోతాయి. అంతేకాకుండా ఈ రోజున మీకు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది దక్కించుకోబోతున్నారండి. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, చా మేము చాలా రోజుల నుండి ఎంత కష్టపడుతున్నామో, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా మీరు అందులో మీకు మంచి లాభాలు రావడం చూస్తారనమాట. అంతేకాకుండా గొప్ప యోగం కూడా ఈరోజు సాయంత్రానికి మీ దశలో దిశలో మారబోతుందండి. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు రావడం అనేది ఒక భాగ్య దోపిడీ యోగం అని చెప్పి అంటారనమాట. ఇది మీ జీవితానికి మరొక పునర్జన్మ లాంటిదనమాట. ఇక ఈ రోజున మీరు తెలుపు రంగు దుస్తులను ధరించి హనుమాన్ దేవాలయంలో తప్పకుండా మీరైతే హనుమాన్ చాలీసా పఠించుకుని సింధూరాన్ని పెట్టుకొని నుదుటిన, అలాగే వీలుంటే పరమేశ్వర ఆలయం లేదంటే హనుమాన్ చాలీసా జపించుకొని చక్కగా హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. అలాగే మీరు ఈ రోజున కాకి కనిపిస్తే ఇది మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత భాగాన్ని మీరు ముందుగా కాకుండా ముందు కాకికి ఏదైనా ఒక రొట్టె ముక్క కానీ ఇలా ఏదైనా ఆహార రూపంలో కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థిక పరమైనటువంటి సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో వాటి నుండి కొంచెం విముక్తి లభిస్తుందన్నమాట. ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు అన్నీ కూడా మీకు అందుబాటులో. మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో మంచి ఉత్తేజంతో కూడినటువంటి మనసుతో ఉంటారు. అలాగే ఈరోజు ఈరోజు మీరు ఈ యొక్క దిన ఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని గమనించినట్లయితే పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ రోజున ఇంకా గమనించినట్లయితే ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజు. వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో గొప్పగా రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను గడిస్తారు. అలాగే ఈ రోజున మీకు న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారు. అలాగే అవకాశాలు మీ చేతి నిండా కూడా ఈరోజు అందిపుచ్చుకుంటారండి. కాబట్టి ఏదైనా అవకాశాన్ని జారవిచ్చుకోకుండా చేతికి అందిపుచ్చుకునేలాగా ప్రయత్నించి అందులో విజయాన్ని సాధించండి. అలాగే ఈ రోజున మీరు ఏ రంగంలో అయినా ఎవరికైనా కానీ ఈరోజు మీరు నలుగురికి ఆదర్శంగా ఉండాలనేటటువంటి విధంగా అంకిత భావంతో పనిచేస్తారు. ఈ ఇలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా ఫ్యూచర్లో మీకు మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, వారికి ఎంతవరకు సహాయం చేయాలనే విషయాన్ని కొంత అదుపులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా కానివ్వండి, అతి మంచితనం, అలాగే అతి ఎక్కువగా అతి అనేది మన జీవితంలో మనకి ఎప్పుడైనా కానీ మనకు కొంత నిరాశే మిగులుస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎవరైతే మీరు ఎక్కువగా సహాయం చేసి మీరు వారికి వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధికి మీరు కారకులు అయ్యి తర్వాత ఫ్యూచర్లో మీరే వారి చేత విమర్శింపబడతారనమాట. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇది మీరు సహించలేనటువంటి విషయంగా జీవితంలో మారుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలా ఉండాలి అనేది కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈరోజు దాన ధర్మాలు బాగా చేస్తారు. అలాగే గొప్ప సహాయాలను కూడా ఎదుటి వ్యక్తుల నుండి మీరు అందుకుంటారు. ఇలా ఈ రోజున దిన ఫలితాల ఆధారంగా మీ జీవితం అనేది సాయంత్రం ఆరు నుండి తొమ్మిది లోపు హఠాత్తుగా మీ జీవితంలోకి వచ్చేటటువంటి కొత్త కొత్త అవకాశాలు, మార్పులు, వార్తలు వీటన్నిటినీ కూడా విని చూసి చాలా ఆశ్చర్యపోతారు. అలాగే మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి గొప్ప రోజు ఈరోజు. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది. ఈ వీడియో నచ్చితే, ఈ వివరణ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి.